పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక Varahi silks.
Pushpa two cinema pre release సందర్భంగా నెలకొన్న తొక్కిసలాట ఘటన మనందరికీ తెలిసిందే. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మరణించడం, అలాగే ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చేరడంతో అప్పట్లో ఈ అంశం సంచలనంగా మారింది. అంతేకాదు, ఈ ఘటనలో Pushpa two cinema hero Allu Arjun పైన కూడా కేసు నమోదు కావడం, ఆ తర్వాత బన్నీని పోలీసులు అరెస్టు చేయడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ కుటుంబానికి అండగా ఉంటామని మొదటి నుంచి చెప్తున్న పుష్ప టీం, అలాగే అల్లు అర్జున్ గాయాలతో చికిత్స తీసుకుంటున్న శ్రీతేజ్ కోలుకోవడానికి పూర్తి బాధ్యత తీసుకున్నారు. అయితే సుమారుగా నాలుగు నెలలకు పైగా శ్రీతేజ్కి చికిత్స అందిస్తున్న అతను కోలుకోకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు. ఇలాంటి సందర్భంలో చికిత్స అందిస్తున్న వైద్యులు శుభవార్త అందించారు. శ్రీతేజ్ని డిశ్చార్జ్ చేస్తున్నట్టు ప్రకటించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. గతేడాది డిసెంబర్ నాలుగున పుష్ప టూ చిత్రం ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయాల పాలై సికింద్రాబాద్ కిమ్స్లో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం బాలుడి ఆరోగ్య పరిస్థితి కాస్త నిలకడగా ఉండడంతో వైద్యులు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ఇక్కడి నుంచి రిహాబిలిటేషన్ కేంద్రానికి తరలించాలని వైద్యులు సూచించారు. అక్కడ పదిహేను రోజుల పాటు ఉంచి ఫిజియోథెరపీ వంటివి నిర్వహించాక ఇంటికి తీసుకువెళ్లవచ్చని సూచించినట్టుగా సమాచారం. శ్రీతేజ్కు మొత్తంగా నాలుగు నెలల ఇరవై ఐదు రోజుల పాటు ఆసుపత్రిలో వైద్యం కొనసాగింది. దీంతో శ్రీతేజ్ హెల్త్ కాస్త కుదుట పడడంతో అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా సంతోషిస్తున్నారు. డిసెంబర్ నాలుగున ఆసుపత్రిలో అడ్మిట్ అయిన శ్రీతేజ్ ఐదు నెలలుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. గత పదిహేను రోజుల నుంచి ఐసీయూ నుంచి రూమ్కి షిఫ్ట్ చేశారు. బాబు ఆరోగ్య పరిస్థితి కొంచెం ఇన్ఫెక్షన్ లేకుండా నిలకడగా ఉంది. వైద్యులు రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించాలని సూచించారు. ఆ తర్వాత ఇంటికి తీసుకువెళ్లవచ్చని తెలిపారు. ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తున్నాడు. ద్రవ రూపంలో ఉన్న ఆహారాన్ని మాత్రమే పంపిస్తున్నాం. బ్రెయిన్ అయితే ఇంకా రికవరీ కాలేదు. మమ్మల్ని గుర్తుపట్టడం లేదు. ఆసుపత్రిలో ఎన్ని రోజులు ఉన్నా ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుందని, రిహాబిలిటేషన్కు తీసుకువెళితే కొంత మెరుగుపడవచ్చని వైద్యులు సూచించారు. ఎప్పటికీ జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుందని వారు వెల్లడించారు. ఈ సందర్భంగా శ్రీతేజ తండ్రి భాస్కర్ స్పందించారు. పుష్ప టూ చిత్రం యాజమాన్యం, cm revanth reddy, ప్రభుత్వం నుంచి మాకు బాగా మద్దతు లభించింది. బాబు ఆసుపత్రిలో చేరిన రెండవ రోజు నుంచే మాకు సపోర్ట్ అందింది. ఇప్పటికీ మమ్మల్ని వైద్యులు, కిమ్స్ యాజమాన్యం డబ్బులు అడగలేదు. డిశ్చార్జ్ సమయంలో ఏమీ బలవంతం చేయలేదు. శ్రీతేజ చెల్లెలు అమ్మ ఏది అని అడుగుతోంది. ఊరెళ్ళిందని చెబుతున్నా. బాబుని చూసేందుకు పాపను ఆసుపత్రికి తీసుకువెళ్ళినప్పుడు తను మాట్లాడుతున్నా శ్రీతేజ్ స్పందించడం లేదు. మాకు సపోర్ట్ చేసిన అందరికీ కృతజ్ఞతలు అని ఆయన తెలిపారు. మరోవైపు శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపైన సికింద్రాబాద్ కిమ్స్ వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. శ్రీతేజ్ను డిశ్చార్జ్ చేసినట్లుగా తెలిపారు. బాలుడిని న్యూరో రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించాం. శ్రీతేజ్కు ఆక్సిజన్, వెంటిలేటర్ సహాయం అవసరం లేదు. నోటి ద్వారా ఆహారం తీసుకుంటున్నాడు అని పేర్కొన్నారు. ఏది ఏమైనా ఐదు నెలలుగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న శ్రీతేజ్ ఎట్టకేలకు కాస్త కోలుకోవడంతో పాటు చావు అంచు నుంచి బయటపడడంతో వారి కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అటు అల్లు అర్జున్ అభిమానులు కూడా శ్రీతేజ్ కోలుకోవడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తొందరలోనే శ్రీతేజ్ పూర్తిగా కోలుకొని అందరి పిల్లల్లాగానే ఆడుకోవాలని, స్కూల్కి వెళ్లాలని కోరుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.